ప్రణయ్ కళ్ళల్లో కనిపించే ప్రేమ, చిలిపితనం, కొంటిగా నవ్వుతున్నా అతన్ని చూసి నిమిషం కూడా దూరంగా ఉండలేక వెంటనే తన్ని హగ్ చేసుకుని ప్లీజ్ కన్నయ్య అలా చూడకు, కష్టంగా ఉంది అంటుంది. దాంతో అతను ఆమె పిలిచిన పిలుపుకు మురిసిపోతూ మరింత గాఢంగా తన కౌగిల్లో బంధించి ఇప్పుడు ఏమని పిలిచావు అంటాడు. దాంతో తను మరింతగా అతనిలో ఒదుగుతూ కన్నయ్య అంటుంది చిన్న గొంతుతో సిగ్గుపడుతూ. ఆ మాత్రానికే మురిసిపోతూ అసలు ఎంత బాగా పిలిచావో తెలుసా, చాలా నచ్చింది నాకు ఆ పిలుపు, నువ్వు అలా పిలుస్తుంటే తెలుసా నా గుండె ఆనందంతో ఎంత గట్టిగా కొట్టుకుంటుందో అంటాడు. ఈ రోజు నుండి అలాగే పిలువు అంటాడు. దాంతో అమ్ము తల ఎత్తి ప్రణయ్ వైపు చూస్తూ అలాగే పిలుస్తా, కానీ మనం మాత్రమే ఉన్నప్పుడు అంటుంది. దాంతో ప్రణయ్ కూడా సరే అంటాడు. ఇక వెళ్దామా, వచ్చి చాలాసేపు అయింది, అందరూ ఎదురు చూస్తుంటారు అంటుంది. తనను వదలడం ఇష్టం లేకపోయినా వెళ్ళక తప్పదు కాబట్టి తనను అలాగే తన కౌగిల్లో ఉంచి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. అలాగే కళ్ళు మూసుకుని ఆ ముద్దుని ఫీల్ అవుతుంది. అమ్ము తన నుంచి దూరం జరుగుతుంటే ఏమాత్రం జరగనివ్వకుండా అలాగే తన చేతుల మధ్య బంధించి తన పెదవులు అందుకుంటాడు. ఒక్క ముద్దులో తన ప్రేమ చూపిస్తున్నాడు. ఒక్క ముద్దులో తన్ని ఎంత మిస్ అవుతాడో చూపిస్తున్నాడు. ఒక్క ముద్దులో తన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూపిస్తున్నాడు. ఒక్క ముద్దులో అతని మనసులో ఆమె స్థానం ఏంటో తెలుపుతున్నాడు. ఒక్క ముద్దులో ఆమె తన ప్రాణం, తన సర్వస్వం, తన సమస్తం ఆమె అని తెలుపుతున్నాడు. అలా ఒక్క ముద్దులో అతని మనసులో ఉన్న భావాలు ఆమె తెలియచేస్తుంటే అతని మనసులోని భావాలు ఆమె మనసును చేరి అతని మీద ప్రేమను మరింతగా పెంచగా ఆ ప్రేమను ఆమె ముద్దు రూపంలో మరింత గాఢంగా అతనికి తెలుపుతుంది. ఒక్క ముద్దులో అతన్ని మొదటి చూపులో ఎంత ఇష్టపడింది తెలుపుతుంది. ఒక్క ముద్దులో అతన్ని ఎంతగా ఆరాధిస్తుందో తెలుపుతుంది. ఒక్క ముద్దులో అతన్ని ఎంతలా ప్రేమిస్తుందో తెలుపుతుంది. ఒక్క ముద్దులో అతనితో ఎంత దూరమైనా అతని చెయ్యి విడవకుండా ఉంటా అని భరోసా ఇస్తుంది. ఒక్క ముద్దులో ఎలాంటి పరిస్థితులు వచ్చినా తన తోడు విడవక తన వెన్నంటే ఉంటూ అతని ప్రతి కష్టసుఖాల్లో అన్నింటా తనకి తోడు నీడగా ఉంటా అని నమ్మకాన్ని ఇస్తుంది. ఒక్క ముద్దులో అతడు లేకపోతే ఆమె లేదు అని తెలుపుతుంది. అలా ఇద్దరూ ఒక్క ముద్దులోనే ఒకరినొకరు ఎంత ప్రేమిస్తుంది, ఒకరికి ఒకరు ఎంత ముఖ్యమని తెలుపుతూ ఎల్లవేళలా తోడుగా నిలుస్తామని ప్రమాణం చేసుకుంటారు. చివరికి ఊపిరి తీసుకోవడం కష్టమైనప్పుడు ఒకరి నుంచి ఒకరు వేరుపడి అలానే చూసుకుంటారు. ప్రణయ్ చిన్నగా ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టి I love you బంగారం, లవ్ you so much అని చెప్తాడు. అమ్ము కూడా లవ్ you to Kannayya అని తన్నే హగ్ చేసుకుంటుంది. ప్రణయ్ ఇద్దరికీ కలిపి కొన్ని సెల్ఫీలు తీస్తాడు. తర్వాత ఇద్దరు నెంబర్స్ ఇచ్చిపుచ్చుకుంటారు. తర్వాత ఇద్దరు కలిసి కిందకు వస్తారు. జంటగా వస్తున్న ఇద్దరిని అందరూ అలానే చూస్తుంటారు, ఏదో అద్భుతాన్ని చూసినట్టు. కిందకు వచ్చాక దియా వాళ్ళ దగ్గరకు వచ్చి ఏంటి వదినా మా అన్నయ్య నచ్చాడా అని అడుగుతుంది. దాంతో అమ్ము సిగ్గుపడుతుంది. అది చూసి అరే మా వదిన సిగ్గుపడుతుంది అంటుంది. బైదవే వదిన, నేను నీకు ఉన్న ఒక్కగానొక్క sweet cute and lovely half హస్బెండ్ని.
అని చెప్పి తనని తాను పరిచయం చేసుకుంటుంది. తను చెప్పిన దానికి అందరూ నవ్వుతారు. అమ్ము మాత్రం తన చెవి పట్టుకుని అల్లరికోతి అంటుంది. ఏం కాదు అని దియా అమ్ముని హగ్ చేసుకుంటుంది. తర్వాత దియా చిన్నగా అమ్ముకు మాత్రమే వినిపించేలా, వదిన తొందరగా మన ఇంటికి రా, అప్పుడు ఇద్దరం కలిసి అన్నయ్యని ఒక ఆట ఆడుకుందాం అంటుంది. అమ్ము కూడా చిన్నగా ఓకే అంటుంది. తరువాత శాస్త్రి గారు ఇద్దరి జాతకాలు చూసి ఎంగేజ్మెంట్కి 4 రోజుల్లో, పెళ్లికి 20 రోజుల్లో ముహూర్తం ఉంది అంటారు. దాంతో అదే ఖాయం చేస్తారు. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఎక్కువ మందిని కాకుండా ముఖ్యమైన వాళ్ళ వరకు పిలిచి చాలా బాగా జరిపిస్తారు. క్రీమ్ కలర్ ప్యాంటు మీద బ్లాక్ కలర్ షర్ట్ వేసి టక్ చేస్తాడు. దాని మీద క్రీమ్ కలర్ బ్లేజర్ వేస్తాడు. చూడ్డానికి రాజకుమారులాగా ఉంటాడు. పండు మిరప రంగు చీరకు గ్రీన్ కలర్ బార్డర్ ఉన్న లైట్ వెయిట్ పట్టుచీర కట్టి ఒంటి మీద తక్కువ నగలతో చూడటానికి దేవకన్యలాగా ఉంది అమ్ము. చూసిన వారు ఎవరైనా సరే జంట బాగుంది అనకుండా ఉండలేరు. ఇద్దరి చేతికి ఉంగరాలు ఇచ్చి మార్చుకోమంటారు. తర్వాత దండలు మార్చుకోమంటారు. అలా ఎంగేజ్మెంట్ పూర్తి అవుతుంది. పెళ్ళికి కూడా తక్కువ టైం ఉండటంతో మంచి రోజు పనులు మొదలు పెట్టాలి అనుకుంటారు. అనుకున్నట్లుగా మంచి రోజు చూసి పసుపు కొట్టి పెళ్లి పనులు మొదలు పెడతారు. తర్వాత శుభలేఖలు అచ్చు వేయించి పూజ చేయించి తర్వాత అందరికీ పంచుతారు. ఆ తర్వాత షాపింగ్, ఫంక్షన్ హాల్ బుక్ చేయడం, క్యాటరింగ్ ఇలా అన్ని పనులు పూర్తి చేస్తారు. ఆ తర్వాత పెళ్లికి 2 రోజుల ముందు మెహందీ, సంగీత్, రిసెప్షన్ ఇలా అన్ని ఫంక్షన్స్ చాలా గ్రాండ్గా చేస్తారు. పెళ్లి రోజు రానే వచ్చింది. అమ్ముని పెళ్లి కూతురుని చేసి తర్వాత మండపానికి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళాక తన చేత గౌరీ పూజ చేయిస్తారు. ఇక్కడ ప్రణయ్ని పెళ్లి కొడుకుని చేసి మండపానికి తీసుకువచ్చి తన చేత విఘ్నేశ్వరుని పూజ చేయిస్తారు. ముహూర్తంకు టైం అవడంతో పెళ్లి కూతుర్ని తీసుకురమ్మనడంతో అమ్ముని తీసుకువస్తారు. తెలుపు రంగు పట్టు చీరకు పింక్ కలర్ బోర్డర్ ఉన్న చీర కట్టుకుని నుదుటిన కళ్యాణ తిలకం, కళ్లకు కాటుక, ముక్కుకు ముక్కు పుడక, బుగ్గన చుక్క, చెవులకు బుట్టలు, దానికి జతగా మాటీలు, చెంపచవరాలు, మెడలో నెక్లెస్, దానికి మ్యాచింగ్ మినీ హారం, నడుముకు వడ్డానం, చేతులకు గాజులు, దానికి జతగా ఎర్రగా పండిన గోరింటాకు, పూలజడ, చేతిలో కొబ్బరి బొండం పట్టుకుని వస్తుంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవి వస్తున్నట్టు ఉంటుంది. తర్వాత ఇద్దరి మధ్య తెరసల పెట్టి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఇద్దరి మధ్య ఉన్న తెర తీయగానే ఒకరి రూపాన్ని ఒకరు, ఒకరి కళ్ళల్లో ఒకరు నింపుకుంటారు. తర్వాత తాళి చేతికి ఇచ్చి కట్టమనడంతో అమ్ము మెడలో 3 ముళ్ళు వేసి శాశ్వతంగా తన దాన్ని చేసుకుంటాడు. ఆ తర్వాత అన్ని కార్యక్రమాలు ఒకదాని తర్వాత ఒకటి పూర్తి చేసుకుని అమ్మును తీసుకుని ప్రణయ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ ఆడపడుచుగా దియ ఇద్దరికి హారతి ఇచ్చి ఒకరి పేర్లు ఒకరు చెప్పిన తర్వాత కుడికాలు పెట్టి ఇద్దరు లోపలికి వస్తారు. ఆ తర్వాత సుమన గారు అమ్ము చేత దేవుడి గదిలో దీపం వెలిగిస్తారు. ఆ తర్వాత అమ్ముని రెస్ట్ తీసుకోమని పంపిస్తారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం ఇద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తారు. ఆ రోజు రాత్రికి ఇద్దరి కార్యానికి ముహూర్తం పెడతారు. రాత్రికి అమ్ముని అందంగా అలంకరించి వాళ్ళ గదిలోకి పంపిస్తారు. గదిలోకి వెళ్ళిన అమ్ము ఒక్క క్షణం రూమ్ మొత్తం చూస్తుంది. ఆ డెకరేషన్ చూస్తుంటే ఏదో తెలియని కంగారు, బిడియం కలుగుతుంది. డోర్ చప్పుడు అవడంతో అటువైపుకు చూసిన అమ్ముకు బాల్కనీ నుంచి లోపలికి వస్తున్న ప్రణయ్ కనిపిస్తాడు. తనను చూసి కన్నయ్య అక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. దాంతో ప్రణయ్ అమ్ముని దగ్గరకు తీసుకుని నా చందమామ కోసం ఎదురు చూస్తూ అందాక ఆ చందమామలో ఈ బొమ్మను చూసుకుంటున్నా అని చెప్తాడు. అతను చెప్పిన మాటలకు అందంగా సిగ్గుపడుతుంది అమ్ము. అమ్ముని ఒక్క క్షణం అలా పైనుంచి కింద వరకు చూస్తాడు. వైట్ సిల్క్ శారీ కట్టుకుని ఎక్కువ నగలు లేకుండా మెడలో అతను కట్టిన పసుపు తాడు, ఎప్పుడు తన మెడలో ఉండే చైన్, దానికి తోడు చిన్న రవ్వల నెక్లెస్, చెవులకు మ్యాచింగ్ బుట్టలు, జడలో పూలు, పాపిట్లో కుంకుమ, చేతులకు గాజులు, కాళ్లకు మెట్టెలు, తన రూపాన్ని అతని మనసులో నింపుకుంటుంటాడు. ఏవో తెలియని తృప్తి అతనికి. అలా తనని చూసి ఒక నిమిషం బంగారం అని తన్ని బెడ్ మీద కూర్చోబెట్టి అతని వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి ఒక బాక్స్ తీసుకుని వచ్చి అమ్ముకు ఇస్తాడు. ఏంటది అని అడుగుతుంది. ఓపెన్ చేసి చూడమంటే చూస్తుంది. దానిలో ఏపీ అనే లెటర్స్తో ఉన్న నల్లపూసలు ఉంటాయి. నల్లపూసల చైన్కి హార్ట్ షేప్లో లాకెట్ ఉండి దానిలో ఏపీ అనే లెటర్స్ ఉంటాయి. ఆ డాలర్ వరకు మొత్తం డైమండ్స్తో ఉంటుంది. అది చూసి అమ్ము చాలా బాగుంది అని ప్రణయ్ చేత వేయించుకుంటుంది. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో మాటలు కరువు అయ్యాయి. కేవలం ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమను చూపించుకుంటున్నారు. అలా ఆ రాత్రి ఇద్దరికీ కూడా ఒక మధురమైన రాత్రిగా మారుతుంది. రోజులు గడుస్తుంటాయి. ప్రణయ్ యథావిధిగా కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టాడు. వచ్చిన కొన్ని రోజుల్లోనే అమ్ము అందరికీ తల్లో నాలుకలా మారిపోయింది. దియా సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరు కలిసి ప్రణయ్ని ఏడ్పించడంలో ఏమాత్రం లోపం చూపించేవారు కాదు. ఒక్కోసారి అయితే ప్రణయ్ ఒసే నేను నీకు మొగుణ్ణే అనేవాడు ఏడుపు మోహంతో. అది చూసి అమ్ము కానీ తను నాకు అద్దమొగుడు కదా, అసలు కన్నా వడ్డీనే ముద్దు అంటూ ఇంకొంచెం ఉడికించేది. పగలు మొత్తం పనులు, సరదా గొడవలతో ఎలా ఉన్నా రాత్రి మాత్రం అమ్ము ప్రణయ్ ఇద్దరు కూడా వాళ్ళ ప్రేమ సామ్రాజ్యంలో విహరిస్తూ రోజు ఒక కొత్త ప్రణయ కావ్యాన్ని రచించేవారు. ఇలా ఆనందంగా సాగుతున్న వేళ ఒకరోజు ప్రణయ్ పని ఉంది అని బయటికి వెళ్తాడు. వచ్చేటప్పుడు దియాని ఒక దగ్గర చూస్తాడు. తన పక్కన ఉన్న అబ్బాయిని చూడగానే ప్రణయ్ కోపంగా పిడికిలు బిగిస్తాడు. రాత్రికి భోజనాలు అయ్యాక ప్రణయ్ దియాని సాయంత్రం ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు. ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానని చెప్తుంది. దాంతో ప్రణయ్ కోపంగా ఎందుకు అబద్ధం చెప్తున్నావు, ఆ సుశాంత్ గాడిని ఎందుకు కలిసావని కోపంగా అడుగుతాడు. అతని పేరు వినగానే దియాకి గుండె ఆగినంత పని అవుతుంది. సుమన గారికి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తుంటే బలవంతంగా ఆపుకుంటుంది. అమ్ము కూడా అతను ఎవరు అనేది తెలియడంతో దియా ఏం చెప్తుందా అని చూస్తుంది. దాంతో దియా తప్పక అతన్ని ప్రేమిస్తున్న విషయం చెప్తుంది. అది వినగానే ప్రణయ్ కోపంగా నీకు వాడు తప్ప ఇంకెవరు దొరకలేదా అని అడుగుతాడు. దాంతో దియా కూడా కోపంగా తప్పేముంది అన్నయ్య, నేనేమి అనామకుడినో దారిన పోయేవాడినో ప్రేమించలేదు కదా, తాను స్వయంగా నాకు బావ అవుతాడు, అందులో తప్పేంటి అని గట్టిగా అరుస్తుంది. ఎందుకో నీకు తెలీదా, తెలిసి కూడా ఇలా చేశావంటే నిన్ను ఏం చేయాలని అరుస్తాడు. అన్నయ్య తను మామలాగా కాదు, మంచివాడు, ప్లీజ్ అన్నయ్య ఒప్పుకో అంటూ అడుగుతుంది. ప్రణయ్ వినకుండా కోపంగా అరుస్తాడు. దియా కూడా తగ్గకుండా వాదిస్తుంది.
మిగిలిన వాళ్ళకి ఎవరిని కంట్రోల్ చేయాలి అని తెలియక నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. ఇంతలో కోపంగా ప్రణయ్ దియా అని అరుస్తూ తన్ని కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. దియా భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఎంతసేపు అయినా దెబ్బ పడకపోయేసరికి ఏమైందో అని చూస్తుంది. దియాని కొట్టడానికి చెయ్యి లేపేసరికి అమ్ము దియాకి అడ్డుగా రావడంతో ఆ దెబ్బ అమ్ముకు తగులుతుంది. ఫోర్స్గా తగలడంతో తూలి పక్కన ఉన్న టేబుల్కి గుద్దుకుని కింద పడుతుంది. టేబుల్ పొట్టకి గట్టిగా తగలడంతో గట్టిగా అరుస్తూ కింద పడుతుంది. కాళ్ల మధ్య నుంచి రక్తం రావడం చూసి ఏమైందో అని భయంతో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ చెక్ చేసి అబార్షన్ అయ్యిందని చెప్పడంతో వింటున్న అందరికీ కూడా బ్రెయిన్ పనిచేయదు. కన్ఫర్మేషన్ కోసం ఏమంటున్నారు డాక్టర్ అని అడగడంతో ఆవిడ ఆ అమ్మాయికి అబార్షన్ అయ్యింది, తను ప్రెగ్నెంట్ అన్న విషయం ఆమెకు కూడా తెలియదు అనుకుంటా అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఎవరికి ఏం అర్థం కాదు. అందరూ మౌనంగా బాధపడటం తప్ప ఏం చేయలేరు. సుమన ప్రభా గారు వెళ్ళి చూసి వచ్చాక ప్రణయ్ వెళ్తాడు. లోపలికి వెళ్ళి చూసిన ప్రణయ్కి బెడ్ మీద నీరసంగా పడుకున్న అమ్ము కనిపిస్తుంది. చెంప మీద తన చేతి గుర్తులు ఉంటాయి. అది చూసి ఇంకా బాధగా అనిపిస్తుంది. తన మీద తనకే కోపంగా ఉంటుంది. ఇంతలో అమ్ముకు మెలకువ రావడంతో ప్రణయ్ వైపు చూసి రమ్మని పిలుస్తుంది. తన దగ్గరకు వెళ్ళి క్షమించమని చిన్నపిల్లాళ్లా తన్ని చుట్టుకుని ఏడుస్తాడు. అమ్ము కూడా చాలా బాధగా ఉంటుంది. ఏడవకు కన్నయ్య, ఇందులో నీ తప్పులేదు. ఆ బిడ్డకు అమ్మా నాన్న అయ్యే అదృష్టం మనకు లేదు. అందుకే తను కడుపులో ఉన్న విషయం తెలియకుండానే నన్ను వదిలి వెళ్ళాడు అని ఏడుస్తుంది. కొంచెం సేపటికి దియా లోపలికి వచ్చి, నా వల్లే మీ లైఫ్లో మోస్ట్ మెమరబుల్ మూమెంట్ని పోగొట్టుకున్నారు, నన్ను క్షమించండి అని వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రణయ్ కిందకి వెళ్ళి, లేదు బంగారు, నీ వల్ల కాదు, నేను కొంచెం కంట్రోల్లో ఉండాల్సింది, నా తొందరపాటు వల్ల జరిగింది తన్ని కన్సోల్ చేస్తాడు. ఆ తర్వాత ఇంటికి తీసుకువస్తారు అమ్ముని. విషయం తెలుసుకున్న కావేరి వాళ్ళు కూడా బాధపడతారు. ఆ కొన్ని రోజులకు మళ్ళీ నార్మల్ అవుతారు. ఇలా ఉండగా ఒకరోజు సుమనగారి అన్నయ్య అయిన ప్రసాద్, ఆయన భార్య తులసి వస్తారు ఇంటికి. చాలా రోజుల తర్వాత రావడంతో విషయం ఎంతో తేలిగ్గా ఉంటారు. ప్రసాద్ గారు నేరుగా ప్రభగారి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు బావా, డబ్బు మోజులో పడి మిమ్మల్ని దూరం చేసుకుని అనరాని మాటలు అన్నాను అని బాధపడతారు. వదిలేయ్ బావా, అయిపోయిన దాని గురించి ఎందుకు అంటారు. చాలా రోజుల తర్వాత తన అన్నయ్యని చూసిన ఆనందంలో ఆయన్ను పట్టుకుని ఏడుస్తారు సుమనగారు. అందరికీ అమ్మును పరిచయం చేస్తారు. తర్వాత దియాను కోళ్లగా పంపమని అడుగుతారు. అందరూ కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. అలా ఒక శుభముహూర్తాన దియ తను ప్రేమించిన తన బావను పెళ్లి చేసుకుని సంతోషంగా అత్తారింటికి వెళ్తుంది. ఆ రోజు రాత్రి ప్రణయ్ వాళ్ళ గదిలోకి వచ్చేసరికి అమ్ము బాల్కనీలో నిలబడి ఉంటుంది. తను చూసి వెనక నుంచి తన హత్తుకుని, ఏంటి మేడం చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు. అవును కన్నయ్య, చాలా హ్యాపీగా ఉంది. అత్తమ్మకి ఇన్ని రోజులకు తన పుట్టింటి ప్రేమ దొరికింది. దియా తాను కోరుకున్న అతన్ని పెళ్లి చేసుకున్నది అని చెప్తుంది. మరి ఈ హ్యాపీ మూమెంట్లో నాకేం లేదా అని అడుగుతాడు గారంగా. ఏం కావాలేంటి అని అడుగుతుంది. నీకు తెలీదా అని తన మెడ మీద చిన్నగా కొరుకుతాడు. దాంతో తన నుంచి దూరం జరిగి, కన్నయ్య నీకొక సర్ప్రైజ్, కళ్ళు మూసుకో, ఇప్పుడే వస్తా అని లోపలికి వెళ్ళి ఒక కిట్ తెచ్చి ప్రణయ్ చేతిలో పెట్టి చూడమంటుంది. ఏంటా అని చూసిన ప్రణయ్కి ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ ఉంటుంది. అందులో డబల్ లైన్స్ చూసి నిజమా అని అమ్ము వైపు చూస్తాడు. అమ్ము కన్నీళ్లతో నిజమని చెప్తుంది. ఆ విషయం తెలిసి మళ్ళీ ఇంట్లో సంబరాలు మొదలయ్యాయి.
9 నెలల తర్వాత అమ్ము పండంటి కవలను కంటుంది. పాపా బాబు. అందరి సంతోషానికి హద్దే లేదు. బారసాల రోజు పిల్లలకు అద్విక్, ఆద్య అని పేరు పెడతారు. పిల్లల రాకతో వాళ్ళ జీవితం మరింత అందంగా మారింది.